జై భీమ్, జై భారత్. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల కోసము, అట్టడుగు వర్గాల కోసము తన యొక్క రక్తాన్ని ధారపోసినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ మరి పరిగి తాలూకా దోమ మండలం కొండాయపల్లి గ్రామంలో మరి ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఈరోజు సన్నాహక సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మరి ఏ విధంగా అయితే ముందుకెళ్ళాలి, ఏ వక్తలను కావచ్చు, ముఖ్య అతిథులను కావచ్చు, ఏ విధంగా మనము ఆహ్వానించాలనే కార్యక్రమాన్ని ఇక్కడ ఒక కమిటీ తయారు చేసి ఈ కొండాయిపల్లి గ్రామంలో మరి అందరి సమక్షంలో మరి గ్రామ కమిటీని తయారు చేయడం జరిగింది. ఈ కమిటీ మరి రేపటి రోజు ఏ విధంగా పనిచేయాలా, మరి ఎట్లా ముందుకెళ్ళాలా, అత్యంత వైభవంగా పరిగి నియోజకవర్గంలో అంబేద్కరిస్టులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు కూడా ప్రతి ఒక్కరూ మరి ఇది నాది అనుకునే విధంగా సైనికుల్లా పనిచేయాలని ఇక్కడ ఈ గ్రామం ద్వారా మీకు అందరికీ మరి తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణను వేగవంతంగా ఆ నిర్ణయాన్ని డేట్ నిర్ణయించుకొని ఆ ఏదైతే డేట్ను మనము తెలియజేస్తామో ఆ డేట్ ప్రకారం అందరూ కూడా ఉత్సాహంగా పనిచేయాలని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై భీమ్.
జై భీమ్! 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 జై భీమ్!
జై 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 భీమ్!
జై భీమ్!
జై భీమ్!